మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయినవాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం 30వ భాగం ధ్యానించుకుందామండి. ఇంకా ఇది చివరి భాగం అండి. రేపటి నుంచి దేవుడు నాటిన నీతి వృక్షములు అనే అంశాన్ని ధ్యానించుకుందాము. అది నా హృదయంలో దేవుడు ఎప్పుడో పెట్టారండి. నీ పుస్తకం 20వ పుస్తకము దేవుడు నాటిన నీతి వృక్షములను రాయాలని. సో ఇది టీవీలో చెప్పి అలా రాయడానికి దేవుడు నాకు కృపనివ్వాలని మీరు ప్రార్థించండి. ఈరోజు ఇంకా చివరి భాగం కదా. ఈరోజు ఏంటంటే టైం మేనేజ్మెంట్ ఏమంటారు అని కెమెరామెన్ అడిగితే అప్పుడు సమయ పాలన అని చెప్పారండి. టైం మేనేజ్మెంట్ నేను స్కూల్లో కూడా పనిచేశాను కదా చాలా సంవత్సరాలు. My heart is to be punctual అండి. స్కూల్ 9 o'clock అంటే ఒక 15 minutes ముందు ఉండాలి. మీ జీవితంలో మీరు పైకి రావాలి అంటే, దేవుని యొక్క హస్తం మీ మీద ఉండాలి అంటే మీరు పాటించవలసిన సుగుణాలలో ఒకటి మీరు పంక్చువల్గా ఉండాలి.
ఎక్కడ మీరు వెళ్ళాలో ఒక 15 minutes ముందే మీరు వెళ్ళండి. ఎక్స్క్యూజెస్ ఇవ్వద్దు. దేవుడు మీరు చూడండి, దేవుడు ఒక ఆర్డర్లో పనిచేస్తారు కదండి. సృష్టి చేసినప్పుడు కూడా ఎంత క్రమశిక్షణ మీరు చూడండి. భూమిని ఆయన చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం చేశారు? ఆకాశాన్ని, తర్వాత ఆ భూమి మొక్కలు మొలిపించును గాక. అప్పుడు ఆ మొక్కలకి ఏం కావాలి? సూర్యరశ్మి కావాలి కదా, వెలుగు పడాలి. నేను బయాలజీ టీచర్ చెప్తున్నాను. అప్పుడే అవి ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. కనుక సూర్యచంద్ర తారకల్ని ఆయన సృజించారు. ఆ తర్వాత సముద్రంలో జంతువులని సృజించారు. ఒక ఆర్డర్లో ఆయన చేశారనమాట. ఇప్పుడు ప్రతిరోజు కూడా ఆయన సూర్యుడిని 6 o'clock అనుకోండి, సన్ రైజ్, సూర్య ఉదయం కదా, సూర్యోదయం. ఆయన నిద్రపోయి 7 గంటలకి అనుకోండి సపోజ్, అప్పుడు ఎంత డిజార్డర్గా కయాటిక్గా ఉంటుందండి. 1 కొరింథీ 14:33 ఏమని రాయబడిందంటే, God is God of order, God of discipline. ఆయన క్రమానికి దేవుడు. ఏ పని ఎప్పుడు ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తారండి. ఒక క్రమాన్ని ఆయన కలిగి ఉంటారు. ఎన్ని సంవత్సరాలండి ఆది గ్రంథం నుంచి చూస్తే, ఆదాం దగ్గర నుంచి తీసుకుంటే ఇప్పటి వరకు 6000 సంవత్సరాలు అయిపోయి ఇది 7వ కదా 1000 అనమాట. 7వ సంవత్సరం జరుగుతుంది కదా, 7000 సంవత్సరం అనమాట. ఒక ఆర్డర్లో జరుగుతుంది కదా. ఋతువులు కావచ్చు, వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం, అంతా ఒక ఆర్డర్ కదా. మీ లైఫ్ ఆర్డర్లో ఉండాలి, మీకు పీస్ ఉండాలి, టెన్షన్ ఉండొద్దంటే మీరు కూడా టైమింగ్స్ని మెయింటైన్ చేయండి. ప్రొద్దున ఎప్పుడు లేవాలి. చిన్నప్పటి నుంచి మేము హాస్టల్లో చదువుకున్నామండి, 4th class నుంచి. చిన్నగా ఎంత ఉంటామండి, 5 గంటలకి సిస్టర్స్ మరి గంట కొడతారనమాట. అప్పుడు అందరు లేవాలి, బ్రష్ చేసుకోవాలి, స్నానం చేసుకొని చర్చికి వెళ్ళాలి, అందరం వెళ్ళాల్సిందే. 1 మైలు నడవాలి ఫాతిమా స్కూల్లో చర్చ్కి అనమాట. ఇంకా యూనిఫామ్ వేసుకుంటే మోకాళ్ళ వరకే కదా, అందరినీ లైన్లో కూర్చోబెడతారంటే అందరు వచ్చే వరకు అనమాట. కూర్చున్న చలి ఎంత ఇట్లా ముడుచుకొని వణుక్కుంటూ వణుక్కుంటూ ఉండేవాళ్ళం. కానీ స్కూల్ అయిపోయిన తర్వాత కూడా లైఫ్ అంతా 5 o'clockకి లేవడం అనమాట. సో సిస్టర్స్కి నేను వందనాలు అర్పిస్తాను. తర్వాత 90 ఏళ్ళు పరిశుద్ధ ఆత్మ వచ్చిన తర్వాత 3 గంటలకి గంట కొట్టినట్లు జీససే లేపుతారండి నన్ను. ఆయన ప్రక్క నుండి లేపుతారనమాట. 3 గంటల సమయము దేవునితో, నా జీసస్తో అనమాట. అందుకే 12 వరకు కూడా ఏ మనుషులతో మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు. మీరు 4 గంటలకి ఫోన్ చేయండి కావాలంటే సాయంకాలము అని చెప్తాను. నా దేవుడు, నా జీసస్ నేను అనమాట. అలా దేవునితో గడిపితే ఎప్పుడూ మనము విజయవంతమైన జీవితాన్ని మనం జీవిస్తామండి. Time management is very very important. లేటుగా వస్తారు కొంత, అట్లా ఇంకా టెన్షను, బీపీలు, షుగర్లు, ట్యాబ్లెట్స్ ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు మనం నేర్చుకుందాము, మీ జీవితంలో మీరు ఏ డిసీజ్ లేదు, పీస్ఫుల్గా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలంటే మీరు టైం మేనేజ్మెంట్ పెట్టుకోనండి, పంక్చువల్గా ఉండండి. టైం అనేది చాలా ముఖ్యమైనది. ప్రతిదానికి దేవుడు ఒక టైం పెడతారు, ఆ టైంలో మనం దాన్ని పొందాలన్నమాట. జక్కయ్యకు ఒక టైం పెట్టారు, ఆయన రక్షణని పొందాడు. లూకా సువార్త 19 మీరు చదివితే అక్కడ ప్రభు చెప్తారు, ప్రభువు నిన్ను రక్షింప వచ్చిన సమయాన్ని నువ్వు గుర్తించలేదు. A grace period for you. నాకు 90 ఏళ్ళు పెట్టారు, మనం దాన్ని స్వీకరించాలి. మగ్దలేన మరియకి ఒక సమయము, సమారియా స్త్రీకి ఒక సమయం, దేవుడు ఏ సమయాన్ని పెట్టారు ఆ సమయం అన్నమాట. అయితే 10 మంది కన్యలు ఒక్కసారి మనం చూద్దామండి. మత్తయి సువార్త 25 అధ్యాయం అన్నమాట. పరిశుద్ధ వారంలో యేసు ప్రభు చివరిసారిగా దేవాలయంలో బోధిస్తారండి. మంగళవారం, ఆదివారం యెరూషలేములోకి వస్తారు. సిలువలో మరణించడానికే పామ్ సండే అంటాం. కానీ ఎంత సంతోషంగా వస్తున్నారండి సిలువలో మరణించడానికి, దేవుని చిత్తం చేయడానికి. సోమవారం దేవాలయాన్ని శుద్ధి చేస్తారు. మంగళవారం చివరిసారిగా ఆయన బోధిస్తారు దేవాలయంలో. మత్తయి 21 అధ్యాయంలో 23 నుంచి 23 అధ్యాయం వరకు దేవాలయంలో బోధిస్తారు. బోధించి బయటకు వచ్చేస్తారు దేవాలయం నుంచి. అప్పుడు ఓలివ కొండ మీద కూర్చుంటారు. ఆయనను శిష్యులు మాత్రమే ఉంటారు. అప్పుడు దేవాలయం ఎంత అందంగా ఉంది, రాళ్ళు ఎంత బాగున్నాయి ప్రభా, ఎంత బాగా శోభిల్లుతుంది అందంగా, అంటే రాయి మీద రాయి నిలువని కాలం వస్తుందయ్యా అని చెప్తారు తన శిష్యులకి. ఎప్పుడు ప్రభా ఇలా ఎప్పుడు జరుగుతుంది, మీ రెండో రాకడికి సూచన ఏంటి అంటే, అప్పుడు రెండో రాకడికి సూచనలు చెప్తారండి మత్తయి 24. తర్వాత 25లో ఏం చెప్తారంటే, తను ఎలా వస్తాడు అని, ఇదిగో పరలోక రాజ్యం ఈ విధంగా ఉంటుంది. పరలోక రాజ్యం అంటే యేసు ప్రభువే. పరలోక రాజ్యము ఈ విధంగా ఉంటుంది. 10 మంది కన్యకలు పెళ్లి కుమారునికి స్వాగతం ఇవ్వాలని వాళ్ళు ఎదురు వెళ్తున్నారన్నమాట. పెళ్లి కుమారుడు ఎవరు? యేసు ప్రభువే. ఇప్పుడు రాబోతున్నారు పెళ్లి కొడుకు, నేను పెళ్లి కూతురు. నేను ఎప్పుడు అలాగే అనుకుంటాను, మా ఆయన వస్తాడు, వస్తాడు నా రాజు ఒకరోజు, మహిమ మేఘాల మీద దేవదూతలతో వస్తాడు నన్ను పెళ్లి చేసుకోవడానికి. కనుక కింద ఏం జరుగుతుంది అని నాకు అవసరం లేదు, నేను నా రాజు కొరకు ఎదురు చూస్తున్నాను. 10 మంది కన్యకలు ఎదురు చూస్తూ పెళ్లి కొడుకు వస్తున్నాడని ఎదురు వెళ్ళారంట. ఎదురు వెళ్ళి అప్పుడు వెళ్ళినప్పుడు ఏం చేశారంటే దీపాలు తీసుకొని వెళ్ళారు. 10 మంది కూడా దీపాలు తీసుకున్నారు. అయితే అందులో 5గురు వివేకవతులు అంటే దీపాలతో పాటు కాగడాలో నూనె తీసుకెళ్లారు. వీళ్ళు ఉట్టి దీపాలు మాత్రం తీసుకెళ్లారు. ఇలా ఎదురు చూస్తున్నారు చూస్తున్నారు, ఇంకా రావట్లేదు అని రాత్రి అయిపోయిందని నిద్రపోతున్నారు అనమాట. నిద్రపోతుంటే అర్ధరాత్రి కేక, మిడ్ నైట్ క్రై, పెళ్లి కుమారుడు వస్తున్నాడు. ఎవరిలో పరిశుద్ధాత్మ ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ దేవదూతల బూరల్ని పెళ్లి కుమారుడు వస్తున్నాడనే కేకని వింటారు. ఈ లోకంలో పరిశుద్ధాత్మ లేని వాళ్ళు కాదండి. అప్పుడు వీళ్ళందరూ ఆ పెళ్లి కుమారుడు వస్తున్నాడు, అర్ధరాత్రి కేక, వాళ్ళు లేస్తారు. లేచి వాళ్ళ దీపాల్ని సరి చేసుకుంటారు. ఎందుకంటే చాలాసేపు వెలుగుతూ ఉన్నాయి. అయితే నూనె తీసుకొని పోయిన వాళ్ళు ఏం చేశారు, ఆ నూనె పోసేశారు దీపంలో అన్నమాట. ఆ దీపం పోసిన తర్వాత సరి చేసుకుంటారు కదండి. వీళ్ళు ఆరిపోయేలాగా ఉంది, ఎందుకంటే లోపల కెరోసిన్ నూనె అయిపోయింది అనమాట, నూనె అయిపోయింది. అప్పుడు వాళ్ళు వీళ్ళని అడుగుతారు, ఇదిగో మీ నూనె కొంచెం మాకు ఇవ్వరా అంటే, ఇది మీకు మాకు ఇద్దరికి సరిపోదు, మీరు వెళ్ళి అంగడికి వెళ్ళి కొనుక్కోండి అని. వాళ్ళు కొనుక్కోవడానికి వెళ్ళిపోయినారు. అప్పుడు అర్ధరాత్రి కేక, ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చేస్తున్నాడు. వీళ్ళు రెడీగా ఉన్నవాళ్ళు 5గురు, ద్వారం తెరవబడుతుంది, వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారనమాట. తలుపులు మూసివేయబడతాయి, వీళ్ళు వచ్చేస్తారు. నూనె కొనుక్కొని దీపంలో పోసుకొని వచ్చేసరికి తలుపులు మూసివేయబడ్డాయి. తెరవండి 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 అంత కొట్టినా కూడా మీరెవరో నాకు తెలీదు అంటారనమాట. Just a fraction of second అండి, అంతే. కనుక మనం టైం మెయింటెనెన్స్ అనేది, టైం మేనేజ్మెంట్ చాలా ముఖ్యమైందండి. నేను కూడా ఒకసారి కేరళ వెళ్ళాలి, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కొంచెం లేట్ అయిపోయింది. వాళ్ళు అన్నారు సారీ మేడం అంతా క్లోజ్ అయిపోయింది, నా ప్లీజ్ అండి నేను అక్కడ ప్రేయర్కి వెళ్ళాలి అని బ్రతిమలాడితే పాపం మళ్ళీ ఫోన్ చేసి ఇంకా నన్ను ఒక ఆయన గబాగబా ఏమి చెకప్ లేదు, గబాగబా తీసుకెళ్ళారనమాట. తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఆ తర్వాత ఇంకోసారి బాంబే, అక్కడ బాంబేలో ప్రేయర్ అయిపోయి వస్తూ ఉంటే వాళ్ళు మధ్యలో ఆపేసి వీళ్ళ కోసం ప్రేయర్ చేయండి అన్నారు. ఎంత రష్ ఉంటుందండి బాంబే. నేను వచ్చేసరికి ఫ్లైట్ వెళ్ళిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఫ్లైట్ అని చెప్పారు కానీ మళ్ళీ టికెట్ మళ్ళీ హాఫ్, అలా అనమాట. కనుక టైం మేనేజ్మెంట్ చాలా ముఖ్యమైందండి. ఆ తర్వాత హెల్త్ గురించి కూడా, హెల్త్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. నేను అనుకుంటా శరీరాన్ని గురించి ఎంత కేరో, ఎన్ని క్యాలరీస్ అంటారు ప్రతి ఒక్కటి అనమాట. ఇంకా జిమ్లు చేస్తారు బాడీ గురించి. ప్రభా ఇదే జ్ఞానం వీళ్ళకి ఆత్మ గురించి కూడా ఇవ్వండి అయ్యా. ఈ శరీరం ఒక మట్టి కుండ ఆత్మని మోసేది, మరి ఆత్మని గురించి ఎంత శ్రద్ధ వహించాలి. పౌలు అంటాడనమాట తిమోతితో, exercise for the body is okay to some extent, కానీ మన ఆత్మకి వ్యాయామం, ఎక్సర్సైజ్ is very important అని చెప్తాడనమాట.
అయితే ఈ హెల్త్ కూడా చాలా ముఖ్యమైనదేనండి. ఫుడ్ హ్యాబిట్స్ కూడా మార్నింగ్ 8, ఆఫ్టర్నూన్ 1, నైట్ నిజంగా 7 o'clock లోపల తిని మీరు 9 at the most 10 లోపల పడుకోవాలండి. ఒక సిస్టర్ చెప్పారమ్మా, మీరు వాక్యం బోధిస్తూ ఎప్పుడు ఇది తినండి ఇది తినండి అని చెప్తారంటే, మరి హెల్త్ బాగుంటేనే కదమ్మా, నా బాడీ ఆరోగ్యంగా ఉంటే నాలో యేసు ప్రభు ఉంటారు. ఊరికే ఒక కార్ రిపేరింగ్ వచ్చింది అనుకోండి, ఇంకా దాంతో మనం పని చేయలేమని ఇంకో కారు కొనుక్కుంటాం. నేను రోగిష్టిగా ఉంటే నన్ను ప్రక్కన పెట్టి హెల్తీగా ఉన్న వాళ్ళని వాడుకుంటారు దేవుడు కదా. Health is very important because this is God's temple, దేవుని యొక్క ఆలయం అన్నమాట. అందుకే సామెతలు 4లో 20 నుంచి 22 వరకు చాలా ముఖ్యమైందండి. సొలొమోను రాజు రాస్తున్నాడు అనమాట, కుమారా, కుమారా, దేవుని యొక్క వాక్యము నీ కన్నులలో నుంచి పక్కకి పోనీకు, నీ చెవులలో నుంచి పక్కకు పోనీ, చెవియొగ్గి వాక్యం విను, నోటితో పలుకు, హృదయంలో దాచుకో. ఇదే బంగారం అన్నమాట. దాచుకో, దాన్ని పాటించు, అది నీ సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. పాపం చేసి ఎక్సర్సైజ్ చేసి పాపం చేస్తూ రోగాలు రావండి చెప్పండి. మనకి మంచి ఆరోగ్యం ఉండాలంటే మనం పరిశుద్ధంగా కూడా ఉండాలండి, శుభ్రంగా ఉండాలి, హెల్త్ హ్యాబిట్స్ ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. లేకపోతే పాపం వల్ల వచ్చే రోగాలు చాలా ఉంటాయండి. 50% కనీసం పాపం వల్ల వచ్చే రోగాలు అన్నమాట. మనము శరీరము, మనస్సు, ఆత్మ. సో ఆలోచనలు ఎప్పుడు ప్రశాంతంగా పెట్టుకోవాలి, మంచి ఆలోచనలు అన్నమాట. ఈరోజు నేను ఎవరికి సాయం చేయాలి ప్రభువా, నేను ఈరోజు ఏం చేయాలి, ఎవరికి అన్నం పెట్టాలి, ఎవరి కోసం ప్రార్థించాలి ప్రభా, ఎవరిని ఆశీర్వదించాలి, మంచి ఆలోచనలు. దేవుని యొక్క వాక్యం అంతా ఇప్పుడు పొలాల్లో చూడండి, విత్తనాలు, మంచి విత్తనాలు వేస్తే పంట వస్తుంది కదండి. మరి పొలంలో అసలు విత్తనాలు వేయలేదనుకోండి, గడ్డి వచ్చేస్తుంది కదా. చుట్టూ ఇట్లా లేదనుకోండి కంచ, అప్పుడు గేదెలు వస్తాయి, ఆ తర్వాత ఎద్దులు వచ్చేస్తాయి, తోడేళ్ళు వచ్చేస్తాయి, పాములు తిరుగుతూ ఉంటాయి. మన హృదయం కూడా అంతే. దేవుని యొక్క వాక్యం అనే విత్తనాలు లేకపోతే సైతాను కలుపు వేస్తాడు. ఇది చూడు, రాత్రిలో ఈ పాపం చూడు, నీకు ఉద్యోగం రాలేదు, నీ బ్రతుకెందుకు, ఇన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళావు, త్రాగు, లేకపోతే ఊరేసుకొని చనిపో. ఈ రోజులలో దేవుని వాక్యం లేకపోతే యవ్వనస్తుల్ని సైతాను పెట్టే శోధన ఇదండి. ఊరేసుకొని చనిపో అని. జాగ్రత్త. సైతాను విత్తనాలు వేయడానికి పొలంలో కొంచెం ప్లేస్ లేకుండా మొత్తం ఈ దేవుని వాక్యం అనే విత్తనాలు నాటండి. ఒక తల్లిలాగా నేను చెప్తున్నాను, మీ పిల్లలకి బైబిల్ కొనిచ్చి ఇది చదువు నాన్న అని కూర్చోబెట్టి పిల్లలకి బైబిల్ గ్రంథాన్ని మీరు చిన్నప్పుడే బోధించండి. 12 సంవత్సరాల వరకే వాళ్ళు వింటారు, తర్వాత వినరు.
మరియ తల్లి జోజప్ప గారు యేసు ప్రభుని ఎలా పెంచారండి? 12 సంవత్సరాలకి దేవాలయంలో వెళ్ళి వాళ్ళ మధ్యలో కూర్చొని వాళ్ళని ప్రశ్నలు వేస్తున్నాడు. గాడిద పిల్ల మీద కూర్చొని వచ్చే వినయాత్ముడు ఎవరండి ఎవరండి అని అడుగుతున్నాడు అనమాట. అలా పెంచారు వాళ్ళ అమ్మ నాన్న. అప్పుడు 3 రోజులు కనబడకుండా పోతాడు. ఎంత వేదన పసిపిల్లవాడు కనపడకపోతే తల్లికి కదా తండ్రికి. దేవాలయంలో కనబడితే మరియ తల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళొచ్చు కదా, ఇద్దరు వెళ్ళుంటారు. ఎందుకు ఇట్లా చేసావు, నేను మీ నాన్న ఎంత విచారం. 3 రోజుల తర్వాత పసిపిల్లవాడు కనబడితే ఎందుకమ్మా వెతికారు, నేను నా తండ్రి పని మీద ఉండొద్దా? I have to be on my father's business. 12 సంవత్సరాల వయసులో నా పరలోక తండ్రి పని మీద ఉండాలి. మనందరం కూడా అలా మన పిల్లల్ని పెంచాలి. లేకపోతే సైతాన్ పని మీద ఉంటారు. దేవుడైనా పట్టుకుంటారు, దయ్యమైనా పట్టుకుంటుందండి. 17 సంవత్సరాల వయసులో, ఆ లోపలనే 12 సంవత్సరాల వయసు లోపల హౌస్ఫుల్ లాగా దేవుని వాక్యాన్ని వాళ్ళ హృదయంలో నాటాలి. హౌస్ఫుల్, నో ప్లేస్ డెవిల్ అని చెప్పాలన్నమాట. ఆ తర్వాత ముగించే ముందు ఇంకొకటి చెప్తా అండి. Financial planning is very important అండి. ఈ మధ్య అప్పు తీసుకుంటున్నారు, తిరిగి ఇవ్వట్లేదని ఒకటే ఫోన్ అక్క ఎంత కష్టపడి ఆదా చేసుకుంటే ఇదిగో మా పిల్ల పెళ్ళి వచ్చింది, అమ్మాయి పెళ్ళి వచ్చిందని తీసుకొని 6 నెలల్లో ఇస్తానని ఇవ్వట్లేదు. నేను చెప్తున్నాను, ఇప్పటి రోజుల్లో మీరు అప్పు ఇచ్చారంటే సముద్రంలో వేసినట్లే మర్చిపోవాల్సిందే. అప్పు ఇవ్వకండి, అప్పు తీసుకోకండి. మీకు ఎంత ఉందో దాంట్లో మీరు ఉండండి. ఇవ్వరు, ఏదైనా లీగల్గా ఉందా లేదా అని, లేకపోతే వెళ్ళొద్దు. వడ్డీ వ్యాపారాలు అసలు చేయొద్దు, అది ఘోరమైన పాపం. చాలా చోట్ల ఉంటుంది. చెప్పాలి అంటే బైబిల్లో ఎజెకియల్ 18:8 ఉంటుంది, నిర్గమకాండ 22:25 ఉంటుంది, లేవియకాండం 25:37 ఉంటుంది, ఆ తర్వాత కీర్తన 12:5 ఉంటుంది. అన్ని మీరు వడ్డీ వ్యాపారాలు చేయడానికి దేవుడు మిమ్మల్ని ఎన్నుకోలేదండి. దేవునిలాగా యేసుప్రభులాగా పరిశుద్ధంగా జీవించడానికి దేవుడు అంటే ప్రేమ, నీతి, కరుణ, క్షమ అని దేవుడు నాటిన నీతి వృక్షాలుగా మనం నీతి ఫలాల్ని ఫలించాలి. రేపటి నుంచి అదే మనం ధ్యానించుకోబోతున్నాం. కనుక ఇవన్నీ ఆపేసేయండి, వడ్డీ వ్యాపారాలు ఆపేసేయండి దయచేసి. దేవుని కొరకు మీ ధనాన్ని వాడండి. అప్పు తీసుకోవద్దు, అప్పు ఇవ్వద్దు, ఎవరికి బాకీ మీరు ఉండొద్దు, ఎవరికి షూరిటీ కూడా మీరు ఇవ్వద్దు. సామెతల గ్రంథంలో 22:26, అలాగే సిరాకు గ్రంథంలో 29:17 అండి. మీరు ఎవ్వరికీ షూరిటీ ఇవ్వద్దు. ఇచ్చారంటే మీ నెత్తి మీద పడుతుంది.
మీరు ఎప్పుడూ ఎవరికి షూరిటీ ఉండొద్దు. మనుషులలో మనస్సాక్షి ఉన్న వాళ్ళు 1000 మందిలో ఒక్కరు కూడా కనబడట్లేదండి. అప్పు తీసుకునేటప్పుడు ఒక మాట, వాక్యం బోధించేవాళ్ళు 3 నెలల్లో ఇస్తానని 4 సంవత్సరాలు అయితే కూడా వాక్యాన్ని బోధిస్తారు మళ్ళీ. కానీ అంటే మనస్సాక్షి లేకపోతే ఎవరైనా అంతేనండి. మనస్సాక్షి ఉంటే ఎవరైనా పర్లేదు, వాళ్ళు క్రీస్తువులుగా ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎక్కడైనా ఉండనివ్వండి. మనస్సాక్షి అంటే దేవుని ఆత్మ ఉన్నవాళ్ళు అనమాట. కనుక నేనేం చెప్తున్నా అంటే, ఇంకొకటి, మీ ఆదాయము ఎక్కువ ఉండాలి, ఖర్చు తక్కువ ఉండాలి. ఎప్పుడు చూడండి, మీ ఇన్కము ఎక్స్పెండిచర్ కంటే ఎక్కువ ఉండేటట్టు చూడండి. 10,000 వస్తే 5,000 7,000 ఖర్చు పెట్టుకొని కొంచెం పొదుపు ఆదా చేసుకోండి. సడన్గా హాస్పిటల్ ఖర్చులు, సడన్గా పిల్లల ఫీజు, ఇప్పుడు జూన్ వచ్చిందంటే యూనిఫామ్, బుక్స్, ఫీజు, పేరెంట్స్కి ఎంత బాధనో కదా. కాబట్టి ఎప్పుడు కొంచెం ప్రక్కన పెట్టుకోనండి. తర్వాత తల్లిదండ్రులకు చెప్తున్నాను, ఇప్పట్లో పిల్లలు ఎట్లా ఉన్నారంటే అందరూ కాదు కానీ 90% నేను చెప్పగలనండి, తల్లిదండ్రుల ఆస్తి తీసుకొని తల్లిదండ్రుల్ని బయటికి పంపించేయాలని. కనుక సిరాక్ గ్రంథంలో 33 అధ్యాయం అండి, 33 యేసు ప్రభు వయసు గుర్తుపెట్టుకోండి, 20 నుంచి 24 వరకు ఏమని రాయబడి ఉందో నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి, రాసుకోనండి. ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను తల్లిదండ్రులకి. నేను చాలా స్టోరీస్ వింటున్నానండి, తల్లిదండ్రుల దగ్గర నుంచి పిల్లల ఆస్తంతా రాయించుకొని తల్లిదండ్రుల్ని రోడ్డు మీదకి పంపిస్తున్నారనమాట. నీవు బ్రతికియుండగా నీ ఆస్తిని ఎవరికిని పంచి ఇయ్యవద్దు. నీ బిడ్డలు నీ మీద ఆధారపడుట సబబు కానీ నీవు వారి దయాదాక్షిణ్యముల మీద ఆధారపడుట సబబు కాదు. నీవు చనిపోవునప్పుడు మాత్రమే నీ ఆస్తిని నీ బిడ్డలకు పంచిపెట్టుము. మీరు ఒక భాగం ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళు కూడా పైకి రావాలి. మీరు ఇచ్చిన దాంతో వాళ్ళు మరి వ్యాపారం చేసో ఏదో ఒకటి, మీరు ఒక భాగం ఉంచుకొని మిమ్మల్ని చనిపోయే సమయం వరకు ఎవరు చూసుకుంటారో వాళ్ళకి ఇవ్వండి. మీ దగ్గర డబ్బు ఉండాలి. పిల్లలు మీ మీద ఆధారపడవచ్చు, కానీ మీరు వాళ్ళ దయాదాక్షిణ్యముల మీద ఆధారపడితే విలువ ఇవ్వని పిల్లలు ఉన్నారండి. తల్లిదండ్రులని అంటే పరిశుద్ధ ఆత్మ ఉన్నవాళ్ళైతే తల్లిదండ్రుల్ని గౌరవిస్తారు, కానీ పరిశుద్ధాత్మ లేకపోతే 2 తిమోతి 3లో మీరు చదివితే తల్లిదండ్రుల్ని ధిక్కరిస్తారు పిల్లలు, స్వార్థపరులుగా ఉంటారు, దైవభీతి లేకుండా. They'll be selfish and they love money, they love themselves and they love pleasures. తల్లిదండ్రుల్ని ధిక్కరించే వాళ్ళుగా, కృతజ్ఞత లేకుండా ఉంటారు. కనుక దేవుడు చెప్పిన వాక్యం కాబట్టి తల్లిదండ్రులకు చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. ప్రార్థన చేసుకుందాం.
పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. మీరు ప్రతీది కూడా సృష్టి అంతా కూడా ఒక క్రమంలో మీ సమయంలో సృజించారు. ప్రతిరోజు మరి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఋతువు ఒక క్రమ పద్ధతిలో మీరు నడిపిస్తున్నారు విశ్వాన్ని. మేము కూడా సమయ పాలన, టైం మేనేజ్మెంట్, ఆ జ్ఞానం మాకు దయచేసి ప్రభా టైంకి వెళ్ళడానికి కృప దయచేయండి. 10 మంది కన్యకల్లో 5గురు నాయన మరి ప్లానింగ్ లేకపోవడం వల్ల వాళ్ళు వివాహ మహోత్సవంలో పాల్గొనలేకపోయినారు ప్రభా. మేము అలా ఉండొద్దు నాయన. అలాగే హెల్త్ విషయంలో మంచి కేర్ తీసుకునేటట్లుగా, జీవం ఉన్న వాటిని తినేటట్లు, లైఫ్ బిగెట్స్ లైఫ్ అంటారు. జీవం ఉన్నవి కూరగాయలు, పండ్లు తినడానికి, నీళ్లు తాగడానికి, టైంకి ఫుడ్ తీసుకొని 8 గంటలు నిద్రపోవడానికి, 8 గంటలు పనిచేయడానికి, మిగతా 8 గంటల్లో 1 గంట మీతో ఇంకా కుటుంబంతో అయ్యా మరి పేదవాళ్లతో గడపడానికి మీరు కృపని దయచేయండి. డబ్బు విషయంలో కూడా మంచి ప్లానింగ్ కలిగి ఉండి అప్పు చేయకుండా సింపుల్గా నైనా పొదుపుగా జీవించేటట్లు, కొంత ఆదా చేసుకునేటట్లు సాయం చేయండి. ఎవరైనా అప్పు తీసుకొని ఉంటే ప్రభా వాళ్ళకి తిరిగి ఇవ్వడానికి కృపని దయచేయండి. ఎవరికి షూరిటీ నాయన ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండేటట్లు, తల్లిదండ్రులు కూడా పిల్లలకి అంతా ఇచ్చేయకుండా వాళ్ళకి కొంత పెట్టుకునేటట్లు, పిల్లలు కూడా తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో చూసుకునేటట్లు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు ప్రభా నీ జననీ జనకులు, నీవు వాళ్ళ రుణం ఎలా తీర్చుకుంటావు, నీ కన్న తల్లి పురిటి నొప్పులు మరవకూడదు అని సిరాకు 7:27లో ఉంది. పిల్లలు తల్లిదండ్రుల్ని గౌరవించేటట్లు, తల్లిదండ్రులు పిల్లల్ని దీవించేటట్లుగా, ఒక కుటుంబం ప్రేమ కలిగి జీవించేటట్లు తిరుకుటుంబంలాగా యేసయ్య మీరు మంచి కాపరిగా ఉండి కాపాడండి. ఈ జ్ఞానమంతా మా అందరికీ దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. May God give you wisdom to manage time, to maintain good health and also to manage your finances. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.